Welcome back to Teja's home corner. This is Teja అండి. యాక్చువల్లీ నేను సప్త శనివారాల్లో వ్రతం చేసుకున్నాను. Last seventh week video upload చేశాను కదా, దాని కింద బోల్డ్ అనే కామెంట్స్ వస్తున్నాయి. ఆల్మోస్ట్ కామెంట్స్కి రిప్లై ఇచ్చాను. కొన్ని కామెంట్స్కి చెప్దామని అని అనుకుంటున్నాను ఈ వీడియోలో. కలశం ఎవ్రీ వీక్ న్యూ పెట్టాలంటే ఎవ్రీ వీక్ న్యూ పెట్టాలండి. అలాగే బ్లౌజ్ పీసు ఒకటే చాలు, ఓన్లీ కలశం మీద మాత్రం ఏర్పాటు చేసుకోవడానికి, ఒకటి వచ్చేసి పీఠం మీద ఏర్పాటు చేసుకోవడానికి. ఆ రెండు అలాగే కంటిన్యూ చేయాలి, దాన్ని మార్చాల్సిన అవసరం లేదు. కోకోనట్ మాత్రము ఫస్ట్ డే రెండు తెచ్చుకోండి, ఒకటి కలశంలో పెట్టండి, ఒక టెంకాయ కొట్టండి. ఆ తర్వాత నెక్స్ట్ సెకండ్ వీక్ ఇంకొక టెంకాయ పెట్టండి, మళ్ళీ కలశంలో పెట్టిన టెంకాయని కొట్టండి. ఎందుకంటే త్రీ వీక్స్ టూ మంత్స్ అవుతుంది దగ్గర దగ్గరగా, అంతవరకు కోకోనట్స్ ఉండవు కాబట్టి. అలాగే ఏడు వారాలు భోజనాలు పెడితే చాలండి, ఎనిమిదో వారం అవసరం లేదు. ఒకరికైనా పెట్టండి, లేదా దంపతులకైనా పెట్టండి, లేదా స్వయం పాకాన్ని మీరు గుళ్ళో అన్నా ఇవ్వండి అర్చకులకి, ఏదన్నా చేయొచ్చండి. అలాగే కోరిక తీరాక చేయాలా లేకపోతే ముడుపు అనుకొని చేయాలా అంటున్నారు, నాకు అర్థం కాలేదు. కోరిక ముడుపు అదే రోజు కట్టుకోవాలను, కోరిక అదే రోజు అనుకోవాలి. కోరిక ముందు నుంచి అనుకున్నా కూడా మీరు ఆ పూజ స్టార్ట్ చేసే రోజు ఆ కోరిక అనుకొని ఆ ముడుపు కట్టుకోవాలండి. అలాగే పిండి దీపాలు ఏడు పెట్టేటప్పుడు నారాయణ గోవింద అని ఇలా ఏడు నామాలు అనుకుంటూ, ఆరు నామాలు అనుకుంటూ లాస్ట్ ఏడో నామం దగ్గర మీ కోరిక ఏంటో చెప్తూ ఆ దీపాన్ని వెలిగించండి. సో ఇంకేమైనా కామెంట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అయితే మేము బోయకొండ గంగమ్మ టెంపుల్కి వెళ్ళామని చెప్తున్నాను కదా. నేను ఎప్పుడో ఆల్మోస్ట్ ఎయిత్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు బెంగళూరు నుంచి వచ్చాను ఇక్కడికి. అంటే టూ టైమ్స్ వచ్చాను. ఒక ఒకసారేమో మా పిన్నితో వెళ్ళాను, ఒకసారేమో అక్కడ బెంగళూరులో ఒకరు బస్ పెడతారు కదా, సో అప్పుడు వచ్చాను అనమాట. అయితే చాలామంది ఇక్కడ తమిళనాడు వాళ్ళు, బెంగళూరు వాళ్ళు ఎక్కువ వస్తుంటారు. అందరికంటే ఎక్కువ బెంగళూరు వాళ్ళే వస్తుంటారు. సో నేను ఇక్కడ వచ్చేసి నవరాత్రుల టైంలో వెళ్ళానండి నేను. చాలా చాలా బాగా అలంకరించారు టెంపుల్ మొత్తము, అమ్మవారిని. అలాగే చాలా అందంగా ఉంది. ఇక్కడ భోజనాలు కూడా మనకు ఏర్పాటు చేస్తారు. నిత్య అన్నదానము మనకు ఉంటుందని అండి. అలాగే అమ్మవారు టెంపుల్ మాత్రం చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అచ్చం తిరుపతిలాగే కనిపిస్తుంది. ఎందుకంటే చిత్తూరు జిల్లానే కదా, చిత్తూరులో చాలా ఫేమస్ అమ్మవారు. ఈ మన తిరుపతి సైడ్ ఎక్కువ గంగమ్మ తల్లిని కొలుస్తుంటారు అనమాట. మా ఊరి గ్రామ దేవత కూడా గంగమ్మనే. సో నాకు కమ్ మీరు కమెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు తెలుసుకోవాలని ఉంది. జస్ట్ చిన్న క్యూరియాసిటీ అంతే, ఈ వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుంది, ఎక్కడి నుంచి చూస్తున్నారు అని. సో అలాగే ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే ఎప్పుడు బలిదానం ఉంటుందండి. వాళ్ళు కోరికలు తీరగానే వాళ్ళు మేకలు గొర్రెలు తెచ్చి బలిస్తుంటారనమాట. ఆ రక్తం కూడా సాయంత్రానికల్లా కనిపించదంట. సో ఇక్కడ హోమం జరిగింది కదా, ఈ హోమాన్ని పెట్టుకుంటున్నారు అందరూ. అయితే చాలా ప్రత్యేకమైన టెంపుల్. ఈ ఈ మధ్యకాలంలో ఈ టెంపుల్ ఇంకా చాలా డెవలప్ అయింది. నేను వెళ్ళినప్పుడు ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు ఇంత డెవలప్మెంట్ లేదండి. ఇప్పుడు ఇంకా డెవలప్ డెవలప్ అయింది. చాలా చాలా బాగుంది. మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాక ఇక్కడ ఇది షాపింగ్ అనమాట. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే అమ్మవారి శిరస్సు మీద మూడు పూలు ఉంచుతారండి. మూడు పూలు కుడిపక్క పడితే జరుగుతుందని, మధ్యలో పడితే కాస్త ఆలస్యం అవుతుంది అని, ఎడం పక్క పడితేనేమో అస్సలు జరగదు ఆ పని అని. ఈ ఇలాంటి ఒక్క టెంపుల్ ఎక్కడ ఉండదు నాకు తెలిసి. ఏదో మనం ఎవరైనా అమ్మవారికి ఒళ్ళో వస్తే వినడము అలాంటివి చూడడము తప్ప స్వయంగా అమ్మవారు శిరస్సు మీద పెడితే అది జరుగుతుందా లేదా అని తెలుసుకునే టెంపుల్ అనమాట ఇది. బావి అనేది కింద ఉంటుంది, ఆ బావి పైన అమ్మవారు ఉంటారు. అందుకే బోయకొండ గంగమ్మ అని పిలుస్తారేమో నాకు తెలీదు అంత క్లారిటీగా, బట్ కొన్ని ఇన్ఫర్మేషన్స్ మాత్రం నాకు తెలుసు కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే నేను కూడా ఫ్లవర్ అడిగానండి, నాకు కూడా రైట్ సైడే వచ్చింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే నా మనసులో ఎప్పటి నుంచో ఉంది, బలంగా ఉంది చేయాలి చేయాలి అని, బట్ నేను మొదలు పెట్టలేకున్నాను. నాకు పిల్లలు ఇద్దరు చిన్నవాళ్ళండి, చూసుకునే వాళ్ళు కూడా ఎవరు లేరు. సో అందువల్ల కొంచెం కొంచెం వెనక్కి జరుగుతూ ఉన్నాను అనమాట. సో అమ్మవారు అయితే నీ కోరిక జరుగుతుంది తథాస్తు అని చెప్పి బ్లెస్ చేసి పంపించారు. ఇది వచ్చేసి బోయకొండ పార్క్ అనమాట. ఈ పార్క్ కూడా చాలా బాగుంది పిల్లలు ఆడుకోవడానికి. ఎంట్రన్స్ టికెట్ ట్వంటీ రూపీస్ అనమాట, అడల్ట్స్కైనా చిన్న పిల్లలకైనా. సో అంతేనండి. ఇక్కడ వచ్చేసి మనకు బలిదానం అయినాక ఇక్కడ అన్ని వంటలు వండుకోవడానికి కూడా ఇక్కడ షెల్టర్స్ ఉంటాయి. ఎనీవేస్ నా వీడియోస్ కనుక మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలంటే వాటిని కూడా కమెంట్ చేయండి ఏం కావాలని. Thank you.